అసలు వీడియో ఎందుకు తీసా?
ఏమైంది ఇప్పుడు?
అసలు నాకు అడిగావా?
అంటే ప్రపోజ్ చేసినా నేను వీడియో తీసి పెట్టుకున్నా, ఇప్పుడు ఏమైంది?
నీ మాటికి నువ్వు ఆపావు, వీడియో ఎందుకు తీసా?
నీతోనే ఇంకా నిన్నే లవ్ చేస్తున్నా అన్నప్పుడు నీతోనే తీస్తాను కదా నేను. ఎందుకు నవ్వుతున్నావు పాప, ఏమైంది?
వీడియో ఎందుకు
ప్రాంక్ చేస్తాను వచ్చినా, కాకపోతే నీకు నేను పడిపోయినా, నేను ఏం చేయాలి ఇంకా? పడిపోయినా కాబట్టి ఈరోజు మళ్ళీ కెమెరా పెట్టుకొని ఇంత దూరం వచ్చిన. నీ పేరేంటి? ఆ రోజు కూడా పేరు చెప్పలేదు, పేరు చెప్పవా?
అవసరమా?
అంటే పేరు తెలుసుకుంటే కొంచెం
లావణ్య. లావణ్య.
గట్టిగా.
లావణ్య.
లావణ్య. బా,
ఎవరెవరని వెతికినా కనులకి తను దొరికెనా.
వీడియో తీసేయమంటున్నావా? తీసేస్తా పర్లేదు.
అవసరం లేదు, తీయొద్దు.
మళ్ళీ తీయొద్దంటున్నావు అంటే మొత్తం స్మైల్ ఇస్తున్నావు పాపా.
తీయొద్దు అంతే.
ట్రెక్కింగ్ చేద్దాం దునియా మొత్తం, హే జంటగా మనమే చుట్టొద్దాం.
ప్రామిస్.
నిజంగా ప్రామిస్?
ప్రామిస్.
ఇలా చూసి చూడగానే భలే నచ్చేసాడే.
చెప్పు ఏంటి మళ్ళా నవ్వుతున్నావు ఎందుకు?
ఎవరు?
ఎవరు లోకల్? నేను నేను ఇక్కడ, ఇగో అదే మా ఇల్లు.
నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు. ఆ, మీ ఇంటి దగ్గర ఉండు అయితే ఇక్కడ కనిపించకు.
నా ఇష్టం, నేను ఏడన్నా తిరుగుతా తిరుగుతా భయ్యా నేను.
ఇక్కడ కనిపించకబ్బా, కనిపించక ఇక్కడ.
Hey hello guys, welcome back to our channel. So తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, ఇంతకు ముందు నా వీడియో చూడకపోతే వీడియో అయితే చూసేయండి. ఆ వీడియో చూస్తేనే వీడియో అర్థమవుతుంది నేను ఎందుకు ఇక్కడ ఉన్నా అనేసి. సో తెలియని వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళు తెలుసు. సో ఈ స్పాట్ తెలుసు కదా, అమ్మాయి కోసం అయితే మళ్ళీ వచ్చేసిన. చాలా రోజుల తర్వాత అయితే తీస్తున్నా, ఎందుకంటే నాకు కొన్ని వేరే పనులు ఉన్న ప అది చూసుకొని ఇక్కడ అమ్మాయిని కలవలేక అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ కలుస్తున్నా, అమ్మాయి వస్తుంది ఇక్కడ, ఇదే స్పాటే సార్ చూసేసుకోండి. సో అమ్మాయి వస్తుంది, సో ఆ రోజు మాట్లాడదామన్నది ఏం చేస్తుంది ఏమైతే అర్థమవుతలేదు, వస్తుంది, వచ్చినాకైతే మాట్లాడతా. So
One hour later.
So వచ్చేస్తుంది భయ, పాప పట్టించుకుంటుందా లేదో ఏమో తెలుస్తలేదు మళ్ళా. అరే ఏంది పట్టించుకోకుండా పోతుంది ఈ పిల్ల. హాయ్, ఎట్లున్నావు?
అసలు వీడియో ఎందుకు తీసా?
ఏమైంది ఇప్పుడు?
అసలు నాకు అడిగావా?
అంటే ప్రపోజ్ చేసినా నేను వీడియో తీసి పెట్టుకున్నా, ఇప్పుడు ఏమైంది?
నీ మాటికి నువ్వు ఆపావు, వీడియో ఎందుకు తీసా?
అంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టుకుందామని తీసా నేను.
ఇప్పుడు అది పెద్ద విషయం అవుంది, అందరు చూసారు మా ఇంట్లో వాళ్ళు.
ఏం ఇష్యూ అయింది?
అసలు వీడియో ఎందుకు తీసా నువ్వు?
వీడియో ఎందుకు తీసానంటే సో
రోడ్డు మీద ఆపే వీడియో ఎందుకు తీసావు? ప్రపోజ్ చేసావు, వీడియో ఎందుకు తీసావు?
వీడియో నాకు కావాలని నేను తీసుకున్నా.
వీడియో తీసే అవసరం నీకెందుకు?
నేను యూట్యూబర్ అమ్మా, నేను యూట్యూబ్లో వీడియోలు చేస్తుంటా, నేను వీడియో తీసిన నీతోనే.
నాతోనే తీయాలా?
ఇంకా నిన్నే లవ్ చేస్తున్నా అన్నప్పుడు నీతోనే తీస్తాను కదా నేను. ఎందుకు నవ్వుతున్నావు పాప, ఏమైంది?
వీడియో ఎందుకు
ఏమైంది?
వీడియో ఎందుకు తీసావు అని అడుగుతున్నా నేను.
సరే ఇప్పుడు ఏమైంది చెప్పు. వీడియో తీసుకున్నావు నువ్వు, దానివల్ల ఏమైనా ఇష్యూ అయిందా? ఇంటికి వచ్చి మాట్లాడాలా?
ప్రాబ్లమ్స్ నాకు మా ఫ్రెండ్స్ చూస్తారు, బయట అందరు చూస్తారు.
అది ఎవరైనా ఏమైనా అన్నారా? బయట చూస్తే నీకే ఫేమ్ వస్తుంది.
ఏంటి ఫేమ్ వస్తుంది?
ఫేమ్ అంటే తెలియదా?
తొక్కు వస్తుంది, నా ఇంట్లో గొడవలు వస్తాయి నాకు.
తొక్కొస్తుంది. అరే గొడవలు వస్తాయి మళ్ళీ నవ్వుతున్నావు ఎందుకట్లా? ఏమైనా ఉంటే చెప్పు. అదే ఆ రోజు అడిగినా కదా, ఏం చెప్తలేవు కదా, అందుకే వచ్చిన చాలా రోజుల తర్వాత.
నేను చూస్తా, సరే ఓకే నేను నెక్స్ట్ డే ఎప్పుడైనా చెప్తాను, ట్రావెల్ చేద్దాం, ప్రపోజ్ ఎప్పుడైనా చెప్తాను అన్నాను కదా, అన్నాను కదా. నేను వీడియో ఎందుకు తీస్తావు? నాకు అసలు చెప్పావా వీడియో తీసినట్టుగా?
వీడియో తీస్తున్నట్టు ఎవరన్నా చెప్తారా? చెప్తే తీపించుకుంటారా? పెడితేనే తెలుస్తుంది, ఓ వీడు ఇట్లాంటి వాడు ఇట్లా యూట్యూబ్ చేస్తాడు అనేసి. దానికోసమే నేను పెట్టాను. ఇప్పుడు వేరే ఇష్యూ ఎందుకు ఇక్కడ చెప్పు? అంత ర్యాష్గా మాట్లాడడం ఎందుకు, అంత ఇష్యూ చేయడం ఎందుకు?
అరే నువ్వు తీ, నేను ఇంకా నిజంగా ఏదో చెప్తున్నావు అనుకున్నా, ఇలా ఫ్రాంక్ చేస్తావు నాకు తెలుసా?
నేను ప్రాంక్ అని చెప్పినా, కాకపోతే నేను లాస్ట్లో ఏం రివీల్ చేసినా లాస్ట్ వరకు చూసినావు, నాకు తెలుసు, చూసే వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. లాస్ట్లో ప్రాంక్ అని చెప్పలేదు కదా సార్, ప్రాంక్ చేసి ప్రాంక్ చేస్తాను వచ్చినా, కాకపోతే నీకు నేను పడిపోయినా, నేను ఏం చేయాలి ఇంకా? పడిపోయినా కాబట్టి ఈరోజు మళ్ళీ కెమెరా పెట్టుకొని ఇంత దూరం వచ్చిన, కెమెరా పెట్టుకొని ఇంత దూరం వచ్చిన. కానీ ఇప్పుడైతే కెమెరా ఏం పెట్టలేదులే, మాట్లాడు,
నాకు ఇప్పుడు అవసరం లేదు. నాకు ఫస్ట్ వీడియో డిలీట్ చేయి.
ఏం అవసరం లేదు. సరే నీకోసం నేను డిలీట్ చేస్తా.
ఎందుకు తీస్తావు?
ఆ మరి నువ్వు తీసేయమంటున్నావు కదా.
అంత నీ ఇష్టమేనా? పెట్టడం నీ ఇష్టం, తీయడం నీ ఇష్టమేనా?
సరే ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు అబ్బా, నాకు అర్థం కావట్లేదు.
నాకు చెప్పకుండా వీడియో తీసి పెట్టినందుకు నాకు నచ్చలేదు.
సరే నీకు చెప్పకుండా వీడియో తీసుకున్నా, సరే అది నాది తప్పే, దానికి ఏం చేయమంటావు? వీడియో తీసేయమంటున్నావు, తీసేస్తా పర్లేదు.
అవసరం లేదు, తీయొద్దు,
మళ్ళీ తీయొద్దంటున్నావు అంటే మొత్తం స్మైల్ ఇస్తున్నావు పాపా.
తీయొద్దు అంతే
ట్రెక్కింగ్ చేద్దాం దునియా మొత్తం, హే జంటగా మనమే చుట్టొద్దాం.
సరే తీయను కానీ అదే మొన్న ప్రపోజ్ చేసినా కదా, ఏం ఆలోచించినావు? ఆలోచిస్తా అన్నావు,
చెప్తా.
ఏం చెప్తావు? ఇన్ని రోజులైంది అసలు నేను నిన్ను కలిసింది ఎప్పుడు? లాస్ట్ వీక్ ఎప్పుడు? నా పనులుండి నేను రాలేకపోయినా. సో ఇప్పుడు మళ్ళీ వచ్చి అడుగుతున్నా, ఈ రోజుతో క్లారిటీ ఇవ్వు కదా.
వీడియో పెట్టావు కాబట్టి వచ్చాను నేను, లేదు నీకోసం ఏం రాలేదు ఇక్కడికి.
మరి అట్లా అనకు కదా, పెట్టు కదా. సో అయితే ఓకే అవన్నీ పక్కన పెట్టు. నీ పేరేంటి? ఆ రోజు కూడా పేరు చెప్పలేదు, పేరు చెప్పవా?
అవసరమా?
అంటే పేరు తెలుసుకుంటే కొంచెం
lavanya. lavanya.
గట్టిగా.
lavanya.
lavanya. బా
ఎవరెవరని వెతికినా కనులకి తను దొరికెనా.
ఏమైంది?
మస్తున్నావు. అంటే పేరు మంచిగా ఉంది, అది ఇమాజినేషన్ చేసుకుంటున్నా ఈ పేరుతోని ఎలా Pardhu,
నీ పేరేంది? పోద్దు.
short Pardhu just.
Okay okay.
తిన్నావా మరి?
ఏ పెడతావా?
తినిపియాలా?
అవసరం లేదు, మా అమ్మ బాబు ఉన్నారు నాకు పెట్టడానికి.
అమ్మ బాబు పెట్టేది వేరే, ఒక లవర్ అండ్ బెస్టీస్ పెట్టేది వేరే కదా. తినిపియమంటే చెప్పు, తినిపిస్తా జరా.
అవసరం లేదు, తినే వచ్చా,
పోదామా బయట పానీపూరి? వస్తావా?
టైం పట్టుద్ది.
టైం పట్టుద్దా? ఎంత ఒక వన్ అవర్ వెయిట్ చేయాలా?
అవసరం లేదు.
అవసరం లేదు, చెప్పు కదా ఏదన్నా.
ఓకే, సాయంత్రం మీట్ అవుదాం.
సాయంత్రం మీట్ అవుదాం కాదు, ఏదైనా మాట్లాడు, అప్పుడే వెళ్ళిపోతావా?
వర్షం పడుతుంది, పోవాలి నేను.
పోదు కానీ ఆగు, వర్షం ఇగో.
అరే బయట బట్టలు ఉన్నాయి, నేను పోవాలి నేను.
ఆ ఉన్నిలే, మమ్మీ తీసుకుంటుందిలే, అత్తమ్మ ఉంది, అత్తమ్మ తీసుకుంటుందిలే.
మళ్ళీ అత్తమ్మ,
ఏం సరే అత్తమ్మ అనే పిలుస్తాను నేను, ఫిక్స్ అయిపోయినా. నిన్ను నేను లవ్ చేస్తున్నా, నేను నేను పెళ్లి చేసుకుంటా, నేను ఫిక్స్ అయిపోయినా.
నేను ఇంకా యాక్సెప్ట్ చేయలేదు కదా.
నువ్వు యాక్సెప్ట్ చేస్తావు మెల్ల. ఎప్పుడు ఒక్క రోజులో ప్రపోజ్ చేసి యాక్సెప్ట్ చేసేటోళ్ళు లేరీడా, చాలా రోజులు పట్టిద్ది, ఆగుతాం.
పట్టుద్ది.
ఒక అమ్మాయి ప్రేమ కోసం మేము వెయిట్ చేసి, చూడు చూడు మేము వెయిట్ చేస్తున్నా అంటున్నాం సార్, వెయిట్ చేసేవాడిని రిజెక్ట్ చేసే దాంట్లోనే మీరు ఉంటుంది.
మీ అబ్బాయిలు వెయిట్ చేయడంలోనే ఉంటుంది.
ఇది న్యాయం పాప. మొత్తం ట్రిక్స్ ప్లే చేస్తారు మీ అమ్మాయిలు. తెలుసుకోవాలా, మీ కాడ నేర్చుకోవాలా, మేము నేర్చుకోలేకపోతున్నాం అంతే. ఇంకేంది మరి, ఏడికి పోతావు?
సరే నేను వెళ్తా, నేను పోవాలి.
ఆగు కదా, వదులే కానీ ఆగు. పోతా పోతా అంటావు ఎందుకు? పోతా పోతా పైసలన్నీ పట్టుకపోతావా?
పోతా పోతా పైసలు ఏం పట్టుకపోలే కానీ ఇంటికి పోతా.
మరి ఇంటికి పోదులే ఆగు, ఏం పోతావు?
అరే వర్షం పడుతుంది, పోవాలి నేను.
పడని ఒక ఐదు నిమిషాలు ఆగలేవు? ఆగు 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 పాప, ఇగో దా ఇటుదా, దానితో మాట్లాడేది ఉంది దా
ఏంటి
దా, ఏదైనా మాట్లాడు కదా, అట్లా వెళ్ళిపోతావు ఎందుకు?
చెప్పు,
అంటే నీకోసం ఎప్పుడో వచ్చి పొద్దున్న ఇంకా వెయిట్ చేస్తున్నాను నేను.
నేను నమ్మాలా?
ఏంటి నమ్మవా? నువ్వు ఎప్పుడు పోయావో తెలియదు నాకు.
నమ్మేలా ఉందా?
నేను వచ్చి ఎంత సేపు అవుతుంది తెలుసా? నీకోసం ఎంత సేపు వెయిట్ చేసినా తెలుసా? దగ్గర దగ్గర one hour two hours wait చేస్తున్నా నేను. నువ్వు ఎటో పోయినా ఇటు వస్తావు ఇటు వస్తావు అని ఇటు ఇంకా చూస్తుంటే ఇటు వస్తలేవు, ఇటు ఇంకా వస్తున్నావు.
చెప్పు ఏంటి
ఏంటి ఏంటి మరి ఏమైనా ఆలోచించావా? బాయ్ ఫ్రెండ్ లేదన్నావు, సెట్ అయ్యేటట్టు ఉన్నావు, ఇంకేం కావాలా? సెట్ అవుతావు అనుకో మెల్ల. ఎవడు ఇగో చెప్తున్నా చూడు, నీకోసం నేను అన్నీ వదిలేసుకొని వచ్చేసిన. ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు నాకు, ఇంట్లో వాళ్ళని కూడా నేను వదిలేసుకొని వచ్చేసిన.
నమ్మాలా?
నమ్మవా? నేను అసలు మా ఇంట్లో ఉంటలేను, నేను ఇంటికి బయటకు ఎప్పుడో వచ్చేసిన.
మీ అబ్బాయిలు ఉన్నదే పులిహోర కలపడానికి, ఇంకా ఇవన్నీ నమ్ముకుంటూ వస్తావా ఏంటి?
జిల్లెలమ్మ జిట్ట పిల్ల పాల పిట్ట.
పులిహోర కలపాలమ్మా, కలిపి ఆ పులిహోరకు పడేటోళ్ళు మీరు ఎట్లాంటి వాళ్ళు చెప్పు.
గుడిలోకి పనికొస్తుంది పులిహోర, ఇలా బయట కాదు.
అదే గుడిలో అది పులిహోర వేరేలాగా చేస్తారు, మేము మీతో కలుపుతాం, అది వేరే పులిహోర.
మీరు మసాలాలన్నీ కలుపుతారా?
మేము వాళ్ళు చేత్తో కలుపుతారు, మేము ఎంత వేరే దాంతో కలుపుతాం. సైలెంట్గా ఉంటావు ఎందుకు, మాట్లాడు.
సరే నేను నేను
నేను ఇంత లొడ్డ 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 వాగుతూనే ఉన్నా, మాట్లాడచ్చుగా. మళ్ళీ నవ్వుతావు, మళ్ళీ కోపపడతావు, అంతా నేనే చేస్తా. మరి అంతా నువ్వే చేస్తావు అంటే మళ్ళీ నేనేం చేయాలి ఇంకా చెప్పు.
సో నేను పోతా.
పోతా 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 అనే మాట తెప్పిస్తే వేరే మాట రానట్టుంది.
అరే వర్షం పడుతున్నా, నేను గొడుగు
వర్షం ఆగిపోయింది, ఇగో నా మాటలుగా వర్షం కూడా వెళ్ళిపోయింది. అది నేను ఏం చేయాలి?
నేను వీడియో పెట్టిన దాని గురించే వచ్చాను, వేరే విషయం గురించి కాదు.
మా వీడియో పెట్టిన తప్పే లావణ్య, వీడియోనే నేను పెట్టిన.
నేను నా పేరు లావణ్యనే, నువ్వు ఇంకా లావణ్య అని సాధించే అవసరం లేదు.
అదే అదే లావణ్య వీడియో పెట్టినా తప్పేముంది?
తప్పేముందా?
సరే నీకు అది ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టచ్చు, తెచ్చిపెట్టింది. సో ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టింది కాబట్టి నువ్వు నా కాడికి వచ్చి మాట్లాడినావు, నేను తీసేస్తా అన్నా సరే వద్దన్నావు, లైట్ తీసుకో అన్నావు. సరే లైట్ ఏమో తీసేసుకుంటా, మళ్ళీ ఎందుకు పోతా పోతా ఏదన్నా చెప్పి పోవచ్చు ఇక పోయేటప్పుడు.
ఆ ఒక్కదాంతోనే ఊరుకుంటున్నా.
ఇప్పుడు ఇంకొక వీడియో కూడా పెడితే ఏం చేస్తావు మళ్ళా?
అన్నతో వస్తా అప్పుడు డైరెక్ట్గా.
అన్నతో వస్తావా? ఓర్మి అన్న పిలువు జరా. అరే బొమ్మరిది ఏడున్నావురా, పిలువాలా? ఇదే కదా మీ ఇల్లు.
ఏ పిచ్చా నీకేమైనా?
అరే బయటికి రారా.
ఏ పాగల్ పిచ్చిగా నేను పడుతుందా ఏంటి?
అరే ఎందుకు పిలవచ్చుగా అని చూస్తా నేను.
తోలుకొస్తాలే
తొలకొస్తావా నిజంగా?
నిజంగా.
జరా చూసుకుందాం, చూసుకుంటా దాని. ఏం చేస్తాడు ఆడొచ్చి? అవును మీ బొమ్మరిది అంటే అంటే బొమ్మరిది ఏ క్లాస్ చదువుతున్నాడు?
ఫస్ట్ క్లాసే ఎత్తుకుంటావా ఏంటి పోయి?
ఫస్ట్ క్లాస్ వాడు అయితే ఈజీగా చాక్లెట్ ఇచ్చి మేనేజ్ చేయొచ్చు అన్ని.
నీ చాక్లెట్స్కి అమ్మాయిలే పడదు, ఇంకా మా తమ్ముడేం పడతాడులే కానీ.
చాక్లెట్స్ ఇస్తే అమ్మాయిలు పడరు, కాలం మారిపోయింది.
ఆహా, మీ పులిహోరలకి పడుతున్నారంటావు.
ఫ్లవర్లు ఇచ్చి పులిహోరలకు పడతారు, ఫ్లవర్లు ఇచ్చి ప్రపోజ్ చేసే పడతారు, సెంటిమెంట్ వాడితేనే పడతారు అమ్మాయిలు, అంటే పడరు. ఎందుకు పడతారు? వాళ్ళకి ఏం అవసరం ఉందని పడతారు. మాలాంటి వాళ్ళు పిచ్చి కుక్కల్లాగా ఏది మీద బహు బహు అని తిరుక్కుంటేనే పడతారు మాకి.
కుక్కలు తిరుగుతున్నాయి, వాటికి ఆవిడ పడట్లేదు ఇంకా మిమ్మల్ని.
వాటికి పడరు, మాకే పడతారు.
సరే మరి నేను పోతా, టైం అవుతుంది,
ఎడిగిపోతావు ఆగు,
పోతా.
దిగిపోతావు ఆగొచ్చుగా, ఎందుకు పోతావు చెప్పు. మళ్ళా ఫోన్ నొక్కుంటున్నావు.
ఏం లేదు, బర్త్డే వస్తుంది కదా అందుకని.
బర్త్డే వస్తుందా?
యా
బాయ్ మా పోరి బర్త్డే అంట. అయ్యా
ఏ బర్త్డే వస్తే నీకేంటి?
అంటే బర్త్డే వస్తే ఎన్ని ఉంటాయి, మా పోరి బర్త్డే నేను బయట చెప్పుకోవాలి, నాకు లవ్ సెట్ అవుతుంది మెల్లమెల్లగా.
సరే నువ్వు
సరే బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలి చెప్పు, నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇస్తా.
ఇస్తావా?
ఇస్తా, పక్కా ఇస్తా. అరే నీకోసం గిఫ్ట్ కూడా ఇవ్వలేనా నేను?
పక్కా? ఒక ఫైవ్ థౌజండ్ ఏదైనా గిఫ్ట్ తీసుకురా.
ఏం తెమ్మంటావు? డ్రెస్సెసా, కాస్మెటిక్సా, శారీసా, ఏం తెమ్మంటావు చెప్పు, దాన్ని తెచ్చిస్తా.
బ్లాక్ శారీ తీసుకురా.
బ్లాక్ శారీ, ఆహా బ్లాక్ శారీ.
నల్లంచు తెల్ల చీర అబ్బబ్బ అరాచకం, నవ్వారు నడువంపుల్లో ఎవ్వారాలే పూనకం.
ఓకే, మళ్ళీ ఆ పార్టీ ఎక్కడా ఏంటి
చెప్తా,
చెప్తా. సరే అది పక్కన పెట్టు, నీ బర్త్డే వస్తుందిగా, బర్త్డే లోపలనా లవ్ యాక్సెప్ట్ చేయొచ్చుగా.
అది కూడా అప్పుడే చెప్తా.
నిజంగా
ఏదైనా బర్త్డే రోజే చెప్తాలే, ప్రామిస్.
నిజంగా చెప్తావా? ప్రామిస్?
నిజంగా
నా మీద ఒట్టు.
అంత సీన్ వద్దులే కానీ చెప్తానన్నాను కదా,
మరి ఏదో ఒకటి నిజం చెప్తేనే కదా నాకు అర్థమవుతుంది. ఓకే నీ మీద ప్రామిస్. పర్లే నేను సావను, నాకు సావలేదు, నేను బతికే ఉంటా నేను. సో ఇట్లా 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 వేస్తే నవ్వుతుంటారు మీరు, నాకు తెలుసు బాయ్. మొత్తం నేను అన్నీ చూసొచ్చిన.
ప్రామిస్ ప్రామిస్.
నిజంగా ప్రామిస్?
ఇలా చూసి చూడగానే భలే నచ్చేసాడే.
చెప్పు ఏంటి మళ్ళా నవ్వుతున్నావు ఎందుకు?
ఎవరు?
ఎవరు లోకల్? నేను నేను ఇక్కడ, ఇగో అదే మా ఇల్లు.
నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు. ఆ, మీ ఇంటి దగ్గర ఉండు అయితే ఇక్కడ కనిపించకు.
నా ఇష్టం, నేను ఏడన్నా తిరుగుతా తిరుగుతా భయ్యా నేను.
ఇక్కడ కనిపించకబ్బా, కనిపించ ఇక్కడ.